ఎలా ఉన్నారు? ఈరోజు కమ్మగా ఉండే చామదుంపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. బాగా కడిగి పెట్టుకొని కుక్కర్ పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనము ఈ పొళ్ళన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. కొంచెం ఒక అర స్పూన్ ఆవాల పొడి, ఒక అర స్పూన్ మెంతు పొడి, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి చీలికలు, చక్క ఉడకబెట్టిన చామదుంపలు కట్ చేసి పెట్టుకోండి వలుసుకొని, ఒక 2 టమాటాలు కట్ చేసుకోండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని 3 స్పూన్లు నూనె వేసుకొని, ఒక స్పూన్ తిరగమాత దినుసులు వేసుకొని, దాంట్లో 2 ఎండుమిర్చి, తిరగమాత దినుసులు, కరివేపాకు అన్నీ వేసుకొని, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని నూనెలో మగ్గనివ్వండి. కొంచెం పసుపు వేయండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని సేపు మగ్గనిచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా దీనికి యాడ్ చేయండి. యాడ్ చేసి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత బాగా మగ్గనివ్వండి. ఈ పొళ్ళు మనం పక్కన పెట్టుకున్న పొళ్ళు ఉన్నాయి కదండి, ఆ పొళ్ళు కూడా దీంట్లో కలిపేయండి. కలిపేసేసి దీన్ని కూడా 2 నిమిషాలు వేగనివ్వండి. వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలు కట్ చేసి పెట్టుకున్న అవి దాంట్లో వేసేసి మనకు తగినంత ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్మెంట్లు చూసుకొని చక్కగా అది 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చి మనం నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు దీంట్లో వేసేయాలి. వేసి చక్కగా నీళ్ళు పోసి కొంచెం బాగా ఉడకనిచ్చి మూత పెట్టేసేసి 2 స్పూన్లు శనగపిండిని నీళ్ళతో కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని ఈ చక్కగా బాగా ఉడికేటప్పుడు బాగా దగ్గర పడనివ్వాలండి. ఒక్క 10 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. మనం కలిపి పెట్టుకున్న శనగపిండి నీళ్ళు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుంటే చక్కగా గుజ్జుగా అన్నంలో కలుస్తుంది, కమ్మగా ఉంటుందండి చామదుంపల పులుసు. చక్కగా కొంచెం ఉడికిన తర్వాత ఈ పులుసు కూడా చూసారా, పులుసు ఇది వేయగానే చిక్కబడిపోతుందండి. చక్కగా చిక్కబడిపోయి ఒక్క 5 నిమిషాలు ఉంచుకుంటే కొంచెం కొత్తిమీర, మనం ఉప్పు కారాలు అన్నీ చూసుకొని కొంచెం దగ్గరికి రానిచ్చి నూనె బయటకు వచ్చేదాకా ఉంటే కమ్మగా ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.